కారం పొడి కింద పడి మీద పడి చెయ్యరబన్న ఎదురు దాడి అదిరుబన్న అరికపొడి. సచ్చి మంచోడే స్వర్గం పోవాలా, బతికి మంచేస్తూ స్వర్గం చూడాలా. మంచోడన్న ఆ చెడ్డ పేరేలా, మామ మనలా మనముందా. పెద్ద చదువులతో కొలువే చెయ్యాలా, ఏలి ముద్దరతో లోకం ఏలాలా. ఇస్త్రీ బట్టల్లో కంపు మనకేలా, మామ చెమటే మనాదం. కష్టంగా మట్టెందుకు తొక్కాలా, మనిషినే తొక్కి ఎదిగేస్తే సరిపోలా. పని చేసి పొట్టెందుకు నింపాలా, బలిసినా లేకున్నా చల్పటే కొట్టి మట్టెక్కాలా. గిరి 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 గిచ్చన గిరి మల్లెలో బరి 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 తగ్గించు బతుకులో. గిరి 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 గిచ్చన గిరి మల్లెలో బరి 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 తగ్గించు బతుకులో. గిరి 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 గిచ్చన గిరి మల్లెలో బరి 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 తగ్గించు బతుకులో. చేస్తే సరిపోలా, పని చేసి పొట్టెందుకు నింపాలా, బలిసినా లేకున్నా చల్పటే కొట్టి మట్టెక్కాలా. గిరి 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 గిచ్చన గిరి మల్లెలో బరి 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 తగ్గించు బతుకులో. గిరి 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 గిచ్చన గిరి మల్లెలో బరి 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 తగ్గించు బతుకులో. గిరి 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 గిచ్చన గిరి మల్లెలో బరి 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 తగ్గించు బతుకులో.
చప్పట్లు. మాస్ కా దాస్. Fantastic! Give it up for our Mass Ka Das. Once again, Vishwak గారు, విశ్వక్ గారు, విశ్వక్ గారు, మాస్ కా దాస్. అయ్యయ్యో, మా విశ్వక్ గారు ఒకసారి స్టేజ్ మీదకి రావాలి. మాస్టర్ మీరు కూడా ఉండండి. విశ్వక్ గారు అంటే ఒక్కసారి మీ సినిమా పాటకి మీరు చేస్తే బాగానే ఉంటుంది, but for a change Balayya Babu గారి సినిమా పాటకి మీరు చేస్తే చూడాలని అందరూ వెయిటింగ్. ఎస్, ఒక్క అదిరిపోయే బాలయ్య బాబు గారి పాటపై విశ్వక్ స్టెప్స్ చూడబోతున్నాం మన మాస్ కా దాస్ స్టెప్స్. మ్యూజిక్.
Fantastic, thank you.
Master and ఆ స్టెప్ వేస్తుంటే వేరేలా కనిపిస్తుందని ఆపిన అంతే.
But thank you so much Vishwak garu, thank you so much masters. And yes, మరి అప్పటి నుంచి ఆది అన్నా నువ్వు డాన్స్ చేయాలన్నా, ఆది నువ్వు డాన్స్ చేయాలి అని అడుగుతున్నారు. బట్ మా ఆది అన్న మాట్లాడడానికి వస్తాడు. Let's welcome Hyper Aadi on stage, please.